కాబట్టి ఇక్కడ గిద్యోను కూడా భయపడుతూ ఉంటున్నప్పుడు దేవుడు అంటాడు, గిద్యోను పరాక్రమము గల బలాఢ్యుడా, భయపడకుము, ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలం నీకు ఇస్తానన్నాడు. హల్లెలూయా. ఆ బిడ్డ కూడా భయపడుతూ ఉంటున్నాడు. ఎందుకు భయపడుతున్నారు? ఇశ్రాయేలుని జ్ఞాపకం చేసుకునండి. ఎర్ర సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు వారు భయపడ్డారు, వారు వణికారు, జడియారు, జడిశారు. కానీ దేవుడు అంటున్నాడు, మీరు ఎందుకు భయపడుతున్నారు? మోషే, నీ కర్రను ఎత్తిపెట్టుకొని ప్రార్థన చేయి, నీ ప్రజల పక్షమున అని అంటున్నాడు. ప్రజలందరూ భయపడిన స్థితిలో ఉంటున్నారు. కానీ దేవుడు అక్కడ అద్భుతం చేశాడు. ఆ ఎర్ర సముద్రం గుండా ఆరిన నేలను ఏర్పాటు చేసి వారిని నడిపించుకొని క్షేమంగా తీసుకొని వచ్చాడు. సముద్రం అంటే మామూలు మాటలు కాదు బిడ్డలారా. అట్లాంటి ఏ ప్రతికూల పరిస్థితులు నీ జీవితంలో ఉన్నాయా, ఈ పరిస్థితిని ఎవరు తట్టుకోలేరయ్యా, నేను కాబట్టి ఈ రీతిగా ఉంటున్నాను, కానీ ఈ సమస్యను ఎవరు తట్టుకోలేరు. ఒకరొకరైతే ఎప్పటికో ఆత్మహత్యకి వెళ్ళిపోయేవారు, ఇంకేదో చేసుకునేవారు. కానీ మరి పరిస్థితులను బట్టి ప్రభు పైన ఆధారపడుతున్నానని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, వాటన్నింటిలో నుండి మీకు విడిపించుటకు సమర్థుడైన దేవుడు నీ పక్షమునున్నాడు. నీకు నిరోధముగా విరోధముగా నిరూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లబడదని అంటున్నాడు. కాబట్టి నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నిన్ను విమోచించి ఉన్నాను. యాకోబు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము అని అని అంటున్నాడు. నేను నీకు విడుదల చేశాను, నేను నిన్ను పట్టుకున్నాను, నీ హస్తమును పట్టుకున్నాను. అయ్యా నాకు ఇంకా విడుదల కాలేదయ్యా, భయపడకండి, ధైర్యం కలిగి ఉండండి. మీకు ఒక సంపూర్ణమైనటువంటి విడుదలను దేవుడు ఒక దినం మీకు అనుగ్రహిస్తాడు. మీ అనారోగ్యతలే కావచ్చు, మీ అప్పుల బాధలే కావచ్చు, ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, ఏ ప్రతికూల పరిస్థితిలోనైనా సరే దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము అని అంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క ప్రియ బిడ్డలారా, జలములలో బడి నీ వెళ్ళగా అవి నన్నేమి చేయలేవని భక్తుడు పాట రాసిన రీతిగా ఇక్కడ దైవచేకుడు యెషయా ప్రవక్త గారు దేవుని యొక్క ఆత్మచేత నింపి, నేను నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉంటును అని దేవుడు అంటున్నాడు. యెషయా ప్రవక్తలో నుండి పరిశుద్ధాత్మ దేవుడు రాస్తూ చెప్తున్నాడు, నీవు జలములలో బడి వెళ్ళుచుంటుండగా నేను నీకు తోడై ఉంటాను. ఇశ్రాయేలు జనము ఆ ఎర్ర సముద్రంలో నుండి విభాగింపబడ్డారు, విడుదలైపోయింది. ఆ తర్వాత యోర్దాను నదిలో నుండి, అంటే మన జీవితంలో కూడా ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఉన్నటువంటి మన బ్రతుకుల కాలంలో కూడా కొన్ని భయంకరమైన ఎదురొస్తాయి. అవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో ఎందుకు ప్రభు మంచి మంచి విషయాలను మరి భయపడవద్దని మనకు చెప్తూ జ్ఞాపకం చేస్తున్నాడంటే మన జీవితాల్లో కూడా ఒక పరిస్థితి ఉన్నదని అర్థము. హల్లెలూయా. మనము దాటలేనిది, మనం జయించలేనిది ఒకటి ఉన్నది నీ జీవితంలో. నిన్ను భయపెట్టేది ఒకటి ఉంటున్నది నీ జీవితంలో బిడ్డ. కానీ నువ్వు భయపడకు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నానని దేవుడే అంటున్నాడు. ఆకాశమును భూమిని సృజించిన దేవుడు యెహోవా దేవుడే మనతో సెలవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క ప్రియ బిడ్డలారా, మనం భయపడవద్దు. ఏ స్థితిలో ఉన్నా సరే భయపడవద్దు. ఇదిగో ఈ ప్రతికూల పరిస్థితిని నా దేవుడు దాటించబోతున్నాడు. హల్లెలూయా. ఈ ప్రతికూల పరిస్థితిని నా జీవితంలో నుండి నన్ను ముందుకు నడిపించబోతున్నాడు.